ఇప్పుడు వస్తుందా? ఓకేనా? ఇంకొక 1 లైక్ వస్తే 80 లైక్స్ కంప్లీటెడ్. ప్లీజ్ లైక్ చేయండి అబ్బా అందరు కూడా. 11 మెంబర్స్ వాచింగ్ అండి. హైడ్లో ఉండొద్దు, హాయ్ అని మెసేజ్ చేయండి అందరూ. 2 లైక్స్ ఇవ్వండి గాయ్స్. ఎస్, 2 లైక్స్ ఇచ్చేసేయండి అందరూ. ఇప్పుడు ఓకే. ఓకే, 18 మెంబర్స్ వాచింగ్. హైడ్లో ఉండొద్దు, హైడ్లో ఉండొద్దు అబ్బా ప్లీజ్. హాయ్ అని మెసేజ్ చేయండి అందరూ. 18 మెంబర్స్ వాచ్ చేస్తున్నారు. ఓకే అక్క. మళ్ళీ బఫర్ అక్కు. కానివ్వండి కానివ్వండి, ఒక 5 మినిట్స్ కానివ్వండి. హాయ్ హాయ్ విరాట్, నేనైతే చదువుతూనే ఉన్నా. స్ట్రక్ అవుతుంది కదా. ఓకే కానివ్వండి, ఏం కాదులే. 18 మెంబర్స్ వాచింగ్, స్ట్రక్ అయ్యావు. 5G నుండి 2Gకి వస్తే ఇలా ఉంటుంది, అలా ఉంది. ఇప్పుడు వస్తుంది అక్క, ఏం చేయి రాకపోతే వస్తుంది వస్తుంది. నాకైతే చూపిస్తుంది మంచిగానే, మీకు రావట్లేదు. ఇప్పుడు వస్తుందా? 10 మెంబర్స్ వాచ్ చేస్తున్నారు. ఎవరు హైడ్లో ఉండొద్దు. లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకొక 2 లైక్స్ ఇచ్చేసేయండి. ఏం చేద్దాం లైవ్ని? 10 మెంబర్స్ వాచింగ్. లైక్స్ ఇవ్వని వాళ్ళు లైక్స్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి గాయ్స్. కొంచెం వస్తుంది పోతుంది. ఎస్ అవునవును, కానీ ఏం చేద్దాం, ఒక 5 మినిట్స్ భరించండి ప్లీజ్, వెళ్ళిపోదాం. టుడే మరీ ఘోరం అక్క. అవును కదా, అవును. 17 మెంబర్స్ వాచ్ చేస్తున్నారు. హైడ్లో ఉండొద్దు. టుడే మరి ఘోరం అక్క. Like like like. 17 members watching. Hi అని మెసేజ్ చేయండి అందరూ ప్లీజ్. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి guys. Like, support and subscribe guys. Yes good అండి. రామ్ గారు హాయ్ అండి, good evening, welcome back to my channel. Ram గారు ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని కొత్తగా వస్తే. 79th like, thank you so much. అలానే 10 మెంబర్స్ ఉన్నారండి, ఎవరైనా లైక్ చేయండి వాళ్ళు లైక్ చేసేయండి అబ్బా ప్లీజ్. వెళ్ళిపోదాం ఇంకా. సబ్స్క్రైబ్లు చేయండి రామ్ గారు, సబ్స్క్రైబ్ కూడా చేసుకొని సపోర్ట్ చేయండి రామ్ గారు. 13 మెంబర్స్ వాచ్ చేస్తున్నారు. ఎవరు హైడ్లో ఉండద్దు. రామ్ లాగా హాయ్ అని మెసేజ్ చేయండి, లైక్స్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి అందరు కూడా. 13 మెంబర్స్ వాచింగ్, హైడ్లో ఉండొద్దు, హాయ్ అని మెసేజ్ చేయండి అందరూ. ఎస్ గుడ్ అండి. ఎస్ఎస్ గారు హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అండి, welcome back to my channel అండి. ఎస్ఎస్ గారు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఎస్ఎస్ గారు. 12 మెంబర్స్ వాచ్ చేస్తున్నారు. హైడ్లో ఉండొద్దు ఎవరు కూడా. Please to subscribe friends. Yes okay, thank you so much అండి. ఎస్ఎస్ గారు అలానే ఛానల్ని కూడా సబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Hi hi, 12 members watching, హైడ్లో ఉండొద్దు.
బాగున్నానండి ఎస్ఎస్ గారు, మీరు బాగున్నారా? 15 మెంబర్స్ వాచ్ చేస్తున్నారు. హైడ్లో ఉండకుండా లైక్స్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సబ్ చేయండి ఛానల్కి వెళ్ళి షార్ట్స్ చూడండి. 15 మెంబర్స్ వాచ్ చేస్తున్నారండి. హైడ్లో ఉండకండి ప్లీజ్ ఎవరు కూడా ప్లీజ్. ఎస్ఎస్ గారు లైక్ చేశారా? ఎస్ఎస్ గారు లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఎస్ఎస్ గారు మీకు ఎన్ని చూపిస్తున్నాయి పూరి? నాకైతే 79 చూపిస్తున్నాయి. 80 చూపిస్తున్నాయా లేకపోతే 79 చూపిస్తున్నాయా? సూపరా, thank you అండి. ఫన్నీ వీడియోస్ ఉన్నాయి, నవ్వు వస్తే నవ్వండి, నవ్వు రాకపోయినా నవ్వండి. అవును అవునండి, నవ్వు రాకపోయినా నవ్వండి, ఓకేనా? ఎక్కడ మేడం మీది? హైదరాబాద్ అండి ఎస్ఎస్ గారు. 11 మెంబర్స్ వాచింగ్, హైడ్లో ఉండొద్దు ఎవరు కూడా. 11 మెంబర్స్ వాచ్ చేస్తున్నారు. హైడ్లో ఉండొద్దు ప్లీజ్ అబ్బా. అందరు కూడా సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. 80 likes completed. Yes, 2 minutes live and అందరు ఎవరైనా లైక్స్ ఇవ్వని వాళ్ళు లైక్స్ ఇచ్చేసేయండి. హాయ్ అని మెసేజ్ చేయండి అందరూ. నాకు లేకపోతే నాకే నెట్ ప్రాబ్లం ఉందా షెట్టి? తిరుగుతుందా షెట్టి ఏమన్నా? హైదరాబాద్ అండి ఎస్ఎస్ గారు.